నమస్కారం. మన ఆలోచనలు, మన నమ్మకాలు మనల్ని ఎంత దూరం తీసుకువెళ్తాయి? మనం ఏదైనా సాధించగలమా లేదా అన్నది ముందే ఫిక్స్ అయ్యుంటుందా?
మంచి ప్రశ్న.
ఈరోజు మనం సరిగ్గా దీని గురించే కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. మన ఆలోచనా విధానం, అంటే మన మైండ్ సెట్, మన సక్సెస్ని ఎలా ఆపుతుంది లేదా ఎలా పెంచుతుంది అనే దాని గురించి. దీనికోసం మనం Carol Dweck రాసిన popular book Mindset: The New Psychology of Success base చేసుకుని వచ్చిన మైండ్ సెట్ విజయానికి తెలుగు మార్గం అనే విశ్లేషణ చూస్తున్నాం.
అవును, ఇది చాలా ముఖ్యమైన పుస్తకం.
అసలు ఈ చర్చ ఉద్దేశం ఏంటంటే, మన థాట్స్ మన కెపాసిటీస్ని ఎలా లిమిట్ చేస్తాయి లేదా ఎలా పెంచుతాయి అని అర్థం చేసుకోవడం. నేనింతే, నేను మారలేను, లేదా నాకంత టాలెంట్ లేదు బాబోయ్, ఇలా అనిపిస్తూ ఉంటుంది కదా చాలామందికి.
అవును, చాలా సహజం.
వాటికి సమాధానం వెతకడం, ఇంకా బెటర్ ఆలోచనా విధానం ఎలా డెవలప్ చేసుకోవాలో ఈ విశ్లేషణ బేస్ చేసుకుని చూద్దాం.
ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం.
ఎందుకంటే
మనం సాధారణంగా ఏమనుకుంటాం? టాలెంట్ పుట్టుకతో వస్తుంది, సక్సెస్ దానంతట అదే వస్తుంది అని.
అవును, చాలామంది అలాగే అనుకుంటారు.
కానీ విశ్లేషణ, ముఖ్యంగా Dweck రీసెర్చ్, ఆ నమ్మకాన్ని ఛాలెంజ్ చేస్తుంది. టాలెంట్ ఒక్కటే కాదు, మన నమ్మకాలు, మన మైండ్ సెట్టే మనల్ని ముందుకు నడిపించే అసలు పవర్ అని స్ట్రాంగ్గా చెప్తోంది.
ఓహ్, అలాగా.
ఇది మనల్ని మనం చూసుకునే పద్ధతినే మార్చే శక్తున్న ఐడియా అన్నమాట.
ఇంట్రెస్టింగ్గా ఉంది. సరే, ఆ విశ్లేషణ ప్రకారం మనలో రెండు main types of mind sets ఉంటాయంటున్నారు కదా, అవేంటే?
అవును, రెండు క్లియర్ మైండ్ సెట్స్ గురించి చెప్తుంది ఆ విశ్లేషణ. మొదటిది Fixed Mindset.
Fixed mindset అంటే?
అంటే ఈ మైండ్ సెట్ ఉన్నవాళ్లు ఏమనుకుంటారంటే, వాళ్ల తెలివి, స్కిల్స్, క్వాలిటీస్ అన్నీ పర్మనెంట్, వాటిని మార్చలేం అని గట్టిగా నమ్ముతారు.
ఓకే, అంటే పుట్టుకతో ఎంత వచ్చిందో అంతే, ఇక మారదు అని ఫిక్స్ అయిపోతారా?
సరిగ్గా అదే పాయింట్. దీనివల్ల మెయిన్గా ఫెయిల్యూర్కి భయపడతారు, చాలా భయపడతారు. ఏదైనా కొంచెం కష్టమైన పని, కొత్త ఛాలెంజ్ వస్తే ట్రై చేయడానికి కూడా వెనకడుగు వేస్తారు.
ఎందుకు?
ఎందుకంటే ఒకవేళ ఫెయిల్ అయితే వాళ్ళకి చేతకాలేదని బయటపడిపోతుందేమో, వాళ్ళ లేని తెలివి అందరికీ తెలిసిపోతుందని టెన్షన్ పడతారు.
అయ్యో.
అంతేకాదు, వేరే వాళ్ళు సక్సెస్ అయితే ఇన్స్పైర్ అవ్వడం కన్నా కొంచెం అసూయపడే ఛాన్స్ ఎక్కువ.
ఇది చాలా లిమిటింగ్గా అనిపిస్తుంది. మరి రెండో రకం మైండ్ సెట్ ఎలా ఉంటుంది? దీనికి ఆపోజిట్గా ఉంటుందా?
పూర్తిగా ఆపోజిట్. అదే growth mindset.
Growth mindset.
ఈ మైండ్ సెట్ ఉన్నవాళ్లేమనుకుంటారంటే వాళ్ల సామర్థ్యాలు, తెలివి ఫిక్స్డ్ కాదు అని నమ్ముతారు.
ఓహో.
వీళ్ళు డిసప్పాయింట్ అవరా? అవ్వకపోగా దాన్నొక లెసన్గా చూస్తారు. ఓకే, ఇక్కడ ఫెయిల్ అయ్యాను అంటే నా ప్రయత్నంలో ఏదో లోపముంది, లేదా నేనింకా నేర్చుకోవాలి అని ఆలోచిస్తారు. వాళ్ళు ఎఫర్ట్కి వాల్యూ ఇస్తారు, కంటిన్యూస్గా నేర్చుకోవడం మీద ఫోకస్ పెడతారు. ఈ రెండిటి మధ్య తేడా ప్రాబ్లమ్స్ని ఎలా ఫేస్ చేస్తారు అనే దానిలో క్లియర్గా కనిపిస్తుంది.
ఎలాగా?
Fixed Mindset వాళ్ళు ఈజీగా వదిలేస్తారు. కానీ Growth Mindset వాళ్ళు పట్టుదలగా ట్రై చేస్తూనే ఉంటారు. ఆ విశ్లేషణలో ఒక మంచి వాక్యముంది.
ఏంటది?
మనం ఏ మైండ్ సెట్ని ఎంచుకుంటామో అదే మన జీవితాన్ని డిసైడ్ చేస్తుంది. ఇది మన చేతిలో ఉన్న పవర్ఫుల్ చాయిస్.
ఈ చాయిస్ చిన్నప్పటి నుండే మొదలవుతుందేమో కదా. ముఖ్యంగా పిల్లల పెంపకంలో దీని ఎఫెక్ట్ ఎలా ఉంటుందో తెలుసుకోవాలి. ఆ విశ్లేషణలో పిల్లల్ని మెచ్చుకోవడం గురించి ఏదో ఇంట్రెస్టింగ్ విషయం ఉందన్నారు.
అవును, అది చాలా చాలా కీలకమైన పాయింట్ డ్వెక్ రీసెర్చ్లో. మనం పిల్లల్ని మెచ్చుకునే పద్ధతి వాళ్ళ మైండ్ సెట్ని ఎలా షేప్ చేస్తుందో చూపిస్తుంది.
అవునా?
రీసెర్చ్లో ఏం తేలిందంటే, మనం పిల్లల్ని మాటిమాటికి నువ్వు భలే స్మార్ట్ లేదా నీకెంత తెలివో అని వాళ్ళ న్యాచురల్ టాలెంట్ని పొగిడితే వాళ్లలో తెలియకుండానే Fixed Mindset బలపడుతుందట.
ఆశ్చర్యంగా ఉందే. మంచి ఉద్దేశంతోనే కదా పొగుడతాం, దానివల్ల Fixed Mindset ఎలా వస్తుందే?
ఎందుకంటే ఆ పొగడ్త వాళ్లమీద నేను స్మార్ట్గా కనిపించాలి అనే ప్రెషర్ పెంచుతుంది.
ఓ.
అప్పుడు వాళ్ళేం చేస్తారు? ఈజీ పనులే ఎంచుకుంటారు. ఎందుకంటే వాటిలో ఫెయిల్ అయ్యే ఛాన్స్ తక్కువ కదా.
అవును.
కొంచెం కష్టమైన ఛాలెంజెస్ వస్తే భయపడతారు. ఒకవేళ ఫెయిల్ అయితే తాము స్మార్ట్ కాదు అని ప్రూవ్ అయిపోతుందని టెన్షన్ పడతారు. వాళ్ళు రిజల్ట్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తారు, నేర్చుకునే ప్రాసెస్ మీద కాదు.
అయితే మరి పిల్లల్ని ఎలా మెచ్చుకోవాలి? గ్రోత్ మైండ్సెట్ని ఎలా ఎంకరేజ్ చేయాలి?
అక్కడే ఉంది అసలు పాయింట్. పిల్లల ప్రయత్నాన్ని, వాళ్ల కృషిని, పట్టుదలని, వాళ్ళు వాడిన స్ట్రాటజీస్ని మెచ్చుకోవాలి.
ఉదాహరణకి?
ఉదాహరణకు, ఈ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి నువ్వు చాలా కష్టపడ్డావు, అది నాకు బాగా నచ్చింది, లేదా ఈ సమస్య కోసం నువ్వు ఆలోచించిన కొత్త పద్ధతి బాగుంది అని చెప్పడం వల్ల వాళ్లలో Growth Mindset పెరుగుతుంది. కష్టపడితే, ట్రై చేస్తే రిజల్ట్ ఉంటుందని, స్కిల్స్ పెంచుకోవచ్చని వాళ్ళు నమ్ముతారు. ఈ విశ్లేషణ ఇదే నొక్కి చెబుతోంది. పొగడ్త టాలెంట్ మీద కాదు, ప్రాసెస్ మీద ఫోకస్ అవ్వాలి.
రైట్.
ఇది పిల్లలకే కాదు, మనందరికీ వర్తిస్తుంది. మనల్ని మనం మెచ్చుకున్నా, ఇతరులని మెచ్చుకున్నా వాళ్ళు పడ్డ కష్టాన్ని గుర్తించడం ముఖ్యం.
మనం వాడే మాటలకు ఇంత పవరుందన్నమాట. చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. సరే, మరి ఈ మైండ్ సెట్ ప్రభావం కేవలం చదువు, పేరెంటింగ్ వరకేనా, లేక లైఫ్లో వేరే ఫీల్డ్స్లో కూడా?
స్పోర్ట్స్, బిజినెస్ లాంటి కాంపిటేటివ్ వరల్డ్లో కూడా కనిపిస్తుందా?
ఖచ్చితంగా కనిపిస్తోంది. దీని ప్రభావం యూనివర్సల్. స్పోర్ట్స్ గురించి ఆలోచిస్తే ఆ విశ్లేషణలో basketball legend Michael Jordan example ఉంది.
ఓ అవును.
అతను హైస్కూల్ టీం నుండి తీసేయబడ్డాడు. చాలామంది గ్రేట్ ప్లేయర్స్ కెరియర్ స్టార్టింగ్లో ఇలాంటి రిజెక్షన్స్ ఫేస్ చేశారు.
నిజమే.
అప్పుడు Fixed Mindset ఉంటే నాకు ఈ ఆటలో టాలెంట్ లేదు అని అక్కడే ఆగిపోయేవారేమో.
అవును కదా.
కానీ జార్డన్కి Growth Mindset ఉంది. ఆ ఫెయిల్యూర్ని ఒక ఛాలెంజ్గా తీసుకున్నాడు. తన వీక్నెస్ల మీద ఇంకా ఎక్కువ కష్టపడ్డాడు. రోజూ గంటల తరబడి ప్రాక్టీస్ చేశాడు. రిజల్ట్ ఏంటో మనందరికీ తెలుసు.
కరెక్ట్. అలాగే బిజినెస్ వరల్డ్లో కూడా చాలా ఎగ్జాంపుల్స్ ఉంటాయి కదా, ఫెయిల్యూర్స్ తట్టుకుని నిలబడిన వాళ్ళు.
అవును, బిజినెస్ కూడా డిఫరెంట్ కాదు. విశ్లేషణలు Steve Jobs, Satya Nadella, Elon Musk లాంటి వాళ్ల గురించి ఉంది. వీళ్ళందరూ వాళ్ల జర్నీలో ఎన్నో ఫెయిల్యూర్స్, అడ్డంకులు చూసినవాళ్లే.
కంపెనీల నుండి తీసేయబడటం, ప్రొడక్ట్స్ ఫెయిల్ అవ్వటం ఇలాంటివి చూశారు. Fixed Mindset ఉంటే బహుశా అక్కడే ఆగిపోయేవారేమో.
అవును.
కానీ వాళ్ళు ఫెయిల్యూర్స్ని ఎండ్గా చూడలేదు. నేర్చుకోవడానికి, స్ట్రాటజీస్ మార్చుకోవడానికి ఆపర్చునిటీస్గా చూశారు. గ్రోత్ మైండ్ సెట్టే వాళ్ళని ముందుకు నడిపించింది. అందుకే ఆ విశ్లేషణ చివర్లో ఒక స్ట్రాంగ్ సెంటెన్స్ ఉంది. గొప్పదనమంటే కేవలం టాలెంట్ కాదు, అది నిరంతర ప్రయత్నం ప్లస్ సరైన మైండ్ సెట్. ముఖ్యంగా స్పోర్ట్స్, బిజినెస్ లాంటి టఫ్ కాంపిటీషన్ ఉండే ఫీల్డ్స్లో ఆ రెసిలియన్స్, అంటే పడినా మళ్ళీ లేవడం అనేది చాలా అవసరం.
అవును, రెసిలియన్స్.
ఆ రెసిలియన్స్ Growth Mindset నుండే వస్తుంది. వర్క్, కెరీర్ లాంటి వాటిల్లో దీని ఇంపార్టెన్స్ క్లియర్గా ఉంది. మరి మన పర్సనల్ రిలేషన్షిప్స్ మీద, బంధాల మీద ఈ మైండ్ సెట్ ప్రభావం ఎలా ఉంటుంది?
రిలేషన్షిప్స్ మీద కూడా దీని ప్రభావం చాలా చాలా లోతుగా ఉంటుంది.
అలాగా.
Fixed Mindset ఉన్నవాళ్లు తరచుగా వాళ్ళ బంధాల్ని కూడా స్టాటిక్గా, అంటే స్థిరంగా చూస్తారు. వాళ్ళ పార్ట్నర్స్లో లేదా ఫ్రెండ్స్లో మార్పుని ఎక్స్పెక్ట్ చెయ్యరు. అలాగే వాళ్ళని వాళ్ళు మార్చుకోవడానికి కూడా ఇష్టపడరు. ఎవరైనా వాళ్ళ బిహేవియర్ గురించి ఫీడ్బ్యాక్ ఇస్తే దాన్ని పర్సనల్గా తీసుకుని డిఫెండ్ చేసుకుంటారు. నేనింతే, నన్ను మార్చాలని చూడకు అనే యాటిట్యూడ్ ఉంటుంది.
ఓకే.
ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు కలిసి సాల్వ్ చేయడం కన్నా పార్ట్నర్నో ఆ రిలేషన్షిప్నో బ్లేమ్ చేసే ఛాన్స్ ఎక్కువ.
అంటే ఆ బంధంలో గ్రోత్కి, మార్పుకి స్పేస్ తక్కువ ఉంటుందన్నమాట. మరి Growth Mindset వాళ్ళు రిలేషన్షిప్స్ని ఎలా చూస్తారు?
వాళ్ళు రిలేషన్షిప్స్ని కూడా ఒక జర్నీలాగా, కంటిన్యూస్గా నేర్చుకునే, ఇద్దరూ కలిసి ఎదిగే ప్రాసెస్లా చూస్తారు.
బావుంది.
వాళ్ళు పార్ట్నర్ నుండి ఫీడ్బ్యాక్ని ఓపెన్గా తీసుకుంటారు. తమ తప్పుల్ని ఒప్పుకుంటారు. అవసరమైతే మారడానికి రెడీగా ఉంటారు.
ప్రాబ్లమ్స్ వస్తే ఇద్దరం కలిసి ఫేస్ చేయాల్సిన ఛాలెంజెస్గా చూస్తారు. వాళ్ళ పార్ట్నర్ గ్రోత్ని కూడా ఎంకరేజ్ చేస్తారు, సపోర్ట్ చేస్తారు. ఈ విశ్లేషణ చెప్పినట్లుగా హెల్తీ, లాంగ్ లాస్టింగ్ రిలేషన్షిప్స్కి గ్రోత్ మైండ్సెట్ ఒక ఫౌండేషన్ లాంటిది.
ఎందుకు?
ఎందుకంటే ఇది క్రిటిసిజంని లెర్నింగ్ ఆపర్చునిటీస్గా, డిఫరెన్సెస్ని కలిసి ఎదగడానికి మార్గాలుగా చూస్తుంది. ఇది బంధాలని టైంతో పాటు ఇంకా స్ట్రాంగ్గా మారుస్తుంది.
అద్భుతంగా ఉంది. Fixed mindset limitations, growth mindset benefits ఇంత క్లియర్గా తెలిసాక ఒక న్యాచురల్ క్వశ్చన్ వస్తుంది.
ఏంటది?
మనం మన మైండ్ సెట్ని మార్చుకోగలమా? ఒకవేళ ఫిక్స్డ్ మైండ్ సెట్లో స్టక్ అయి ఉంటే దాని నుండి బయటపడి గ్రోత్ మైండ్ సెట్ని అలవర్చుకోవడం పాసిబులేనా? ఆ విశ్లేషణ దీనికేమైనా స్టెప్స్ చెప్తోందా?
ఇది చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. దానికి ఆన్సర్ ఖచ్చితంగా సాధ్యమే. అదే Carol Dweck రీసెర్చ్లో ఉన్న హోప్. మైండ్సెట్స్ అనేవి రాళ్ల మీద చెక్కినవి కావు. అవి మనం డెవలప్ చేసుకోగల నమ్మకాలు. ఆ విశ్లేషణ గ్రోత్ మైండ్సెట్ని డెవలప్ చేసుకోవడానికి కొన్ని ప్రాక్టికల్ స్టెప్స్ ఇస్తోంది. మొదటిది, సవాళ్లను కావాలనే స్వీకరించడం.
చెప్పండి.
మనకీజీగా ఉండే పనులే కాదు, కొంచెం కష్టంగా మనల్ని మనం స్ట్రెచ్ చేసుకోవాల్సిన పనులను ఎంచుకోవాలి.
అంటే మన కంఫర్ట్ జోన్ నుండి బయటకు రావాలన్నమాట.
సరిగ్గా. రెండోది, ఫెయిలియర్స్ని, క్రిటిసిజంని వేరేలా చూడటం.
ఎలాగా?
ఫెయిల్ అయినప్పుడు దాన్ని మన చేతకానితనానికి ప్రూఫ్లా కాకుండా, ఓకే, దీని నుండి ఏం నేర్చుకోవచ్చు అని ఆలోచించాలి. వేరే వాళ్ల విమర్శలను పర్సనల్ అటాక్లా కాకుండా మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకోవడానికి హెల్ప్ అయ్యే ఇన్ఫర్మేషన్గా చూడటం నేర్చుకోవాలి.
చాలా ముఖ్యం.
మూడవది, ప్రయత్నానికి విలువ ఇవ్వడం. కేవలం ఫైనల్ రిజల్ట్ మీదే కాకుండా ఆ గోల్ రీచ్ అవ్వడానికి మనం పెట్టిన ఎఫర్ట్ని, పట్టుదలని, నేర్చుకున్న పాఠాలని గుర్తించాలి, అప్రిషియేట్ చేసుకోవాలి.
ఇవి మూడు చాలా ముఖ్యమైనవి. ఇక నాలుగోది కూడా ఉంది కదా, అది మన ఆలోచనలో చిన్న మార్పుతో పెద్ద డిఫరెన్స్ తెస్తుందని.
అవును, అది చాలా పవర్ఫుల్ టెక్నిక్. మన ఇన్నర్ వాయిస్ని మార్చుకోవడం. ముఖ్యంగా నేనిది చెయ్యలేను అని మనసులో అనుకునే బదులు నేనిది ఇంకా చెయ్యలేను
I can't do this yet
అని అనుకోవాలి. ఆ చిన్న పదం ఇంకా మొత్తం పర్స్పెక్టివ్నే మార్చేస్తుంది.
యెట్ ఆ ఇంకా అనే పదంలో అంత పవరుందా?
అవును, ఎందుకంటే నేను చెయ్యలేను అనేది ఒక ఫైనల్ జడ్జ్మెంట్ లాంటిది. అది డోర్స్ మూసేస్తోంది.
కరెక్ట్.
కానీ నేను ఇది ఇంకా చెయ్యలేను అనడం ప్రస్తుతానికి కెపాసిటీ లేకపోయినా ఫ్యూచర్లో ట్రై చేస్తే, నేర్చుకుంటే సాధించే ఛాన్సుందని చెప్తోంది. ఇది నేర్చుకోవడానికి, ఎదగడానికి డోర్స్ ఓపెన్ చేస్తోంది.
ఇది ఫెయిల్యూర్ని టెంపరరీ స్టేటస్గా మారుస్తుంది, పర్మనెంట్ మార్కుగా కాదు. ఈ విశ్లేషణ ఈ ఇంకా పవర్ని బాగా స్ట్రెస్ చేస్తుంది. ఇవన్నీ కేవలం టిప్స్ కావు, మన ఆలోచనా విధానంలో కాన్షియస్గా కంటిన్యూస్ ప్రాక్టీస్తో తీసుకురావాల్సిన మార్పులన్నమాట.
నిజంగా అద్భుతం. ఈ డిస్కషన్ మొత్తం విన్నాక మన నమ్మకాలు మన రియాలిటీని ఎంత స్ట్రాంగ్గా క్రియేట్ చేస్తాయో అర్థమవుతోంది.
అవును.
మనం ఎంత ఇంటెలిజెంట్ అనేదానికన్నా మనం ఏం చెయ్యగలమని నమ్ముతున్నామన్నదే మన లైఫ్ డైరెక్షన్ని డిసైడ్ చేస్తుంది.
నిజమే.
Fixed Mindset మనల్ని మనమే కట్టుకున్న గోడల మధ్య బంధిస్తే, Growth Mindset మాత్రం ఎండ్లెస్ పాసిబిలిటీస్ ఉన్న వరల్డ్కి డోర్ ఓపెన్ చేస్తోంది. ఫెయిల్యూర్స్ని శత్రువులుగా కాదు, గురువులుగా చూడటం, నేర్చుకోవటమే అసలైన ప్రోగ్రెస్ అని ఈ విశ్లేషణ క్లియర్గా చెబుతోంది. ఆ విశ్లేషణలోని ఫైనల్ మెసేజ్ నాకు బాగా నచ్చింది.
ఏంటది?
నీ నిజమైన సామర్థ్యం బయటపడాలంటే గ్రోత్ మైండ్సెట్ను ఎంచుకో. వైఫల్యానికి భయపడకు, దానిని విజయానికి మెట్టుగా వాడుకో. అప్పుడు మాత్రమే నీ జీవితం అసాధారణంగా మారుతుంది. ఇది నిజంగా మనందరికీ ఇన్స్పిరేషన్.
ముగించే ముందు శ్రోతలందరూ ఒక్క క్షణం తమ గురించి తాము ఆలోచించుకోవడానికి ఒక చిన్న అవకాశం ఇద్దాం.
తప్పకుండా.
ఈరోజు మనం మాట్లాడుకున్న విషయాల వెలుగులో మీ లైఫ్లోని ఏ ఏరియాలో, అది మీ job, business, studies, health, creativity లేదా మీ రిలేషన్షిప్స్ అవ్వొచ్చు, Fixed Mindset మిమ్మల్ని వెనక్కి లాగుతున్నట్టు అనిపిస్తోంది. ఈ వారం తీసుకోగల ఒక చిన్న ప్రాక్టికల్ ఫస్ట్ స్టెప్ ఏంటి? మీ ఇన్నర్ డైలాగ్లో ఆ ఇంకా అనే పవర్ఫుల్ పదాన్ని ఎలా యాడ్ చేసుకోగలరు? దీని గురించి ఆలోచించండి. ఆ చిన్న మార్పే ఒక్కోసారి పెద్ద ప్రయాణానికి స్టార్టింగ్ పాయింట్ కావచ్చు.